నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై రెండవ డివిజన్ డైకాస్ రోడ్ సెంటర్లో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఎన్టీఆర్కు ఘన నివాళులర్పించారు. జరిగిన ఈ కార్యక్రమంలో డివిజన్ టీడీపీ అధ్యక్షులు తోటా సునీల్, మైనారిటీ నేత ఖాదర్ బాషా, పెంచలమ్మ, మీరా, పెంచలయ్య తదితరులు పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించి నినాదాలు చేశారు. సందర్భంగా సునీల్, ఖాదర్ బాషా, పెంచలయ్య, పెంచలమ్మ, మీరా మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జహీర్, కాళేశ, తేజ, ప్రసాద్, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ముప్పై డివిజన్లోని ముఖ్య నాయకులతో ఆయన స్మరించుకుంటూ, ముప్పై రెండో డివిజన్లోని ముఖ్య నాయకులతో ఆయన స్మరించుకుంటూ ఈరోజు మా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తించ గుర్తించుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. నందమూరి తారక రామారావు గారు అంటే ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు, తెలుగు వారందరికీ సంబంధించిన వ్యక్తిగా మనం ఈరోజు మనం ఆయన గుర్తించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలుగువాడి ఆత్మగౌరవం, తెలుగువాడి పౌరుషం, తెలుగువాడి కోపం ఎలా ఉంటుందో ఢిల్లీ నుంచి గల్లీ దాకా చూపించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అని అంటే అది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ విషయం అందరూ ఒప్పుకోవాల్సిందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన ఆశయ సాధనలో లక్ష్యంగా చేసుకొని నారా చంద్రబాబు నాయుడు అయితే కానీ, అలాగే నారా లోకేష్ గారు అయితే ఏమి, తెలుగువాడు ఎక్కడున్నా ఉన్నత స్థాయిలో ఉండాలని చెప్పి ఏ ఊర్లో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశం వెళ్ళినా తెలుగువాడిని ప్రత్యేకంగా గౌరవించాలి, తెలుగువాడు చాలా గొప్పగా ఉండాలని చెప్పి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ ఈరోజు వాళ్ళు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలే మన అందరికీ ఈరోజు కంటికి కనిపిస్తూ ఉన్నాయి. ఇదే విధంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా నెల్లూరు రూరల్లో భారీ మెజార్టీతో గెలిచి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని మనస్ఫూర్తిగా తెలుగు వారందరి ప్రజల తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముప్పై రెండో డివిజన్ నుంచి మన ఎన్టీ రామారావు గారి గారి వర్ధంతి, ముప్పై వర్ధంతి గురించి అందరూ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా మన రామారావు గారు వర్ధంతి చేసుకోవడం జరిగింది. అందరూ బాగుండాలని ముప్పై రెండు డివిజన్ కోరుకుంటున్నాను.
ఓకేనా?
ఓకేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ముప్పై రెండవ డివిజన్లో నుంచి డైకస్ రోడ్ సెంటర్లో ముప్పై రెండవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, అదేవిధంగా తెలుగు ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు నివాళులు అర్పించడం మన అందరికీ గర్వకారణం అని అనుకో అనుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా మన టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ మన ముప్పై రెండో డివిజన్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ జరుపుకోవడం ఇవి చాలా ఆనందకరమైన విషయం అని తెలుస్తుంది.
అందరికీ నమస్తే. మన ఎన్టీ రామారావు గారి వర్ధంతి ముప్పై వర్ధంతి ముప్పై రెండవ వార్డులో కార్యకర్తలు, నాయకులు, మహిళా నాయకులు అందరం కలిసి మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నాయకత్వంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం.